హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకన్య. టైటిల్ చూస్తే తెలిసింది కదండి ఈరోజు ఏం చేయబోతున్నాను. అదేనండి, పిల్లలు పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా అందరికీ నచ్చే చికెన్ బిర్యానీ నేను ఎలా చేసుకుంటానో ఇంట్లో మీకు చూపిస్తాను. దానికోసం చికెన్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయించి తెచ్చుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను విత్ లెగ్ పీసెస్. ఇప్పుడు దీన్ని శుభ్రంగా ఉప్పు వేసి 2-3 సార్లు కడుక్కుందాం. క్లీన్ చేసుకున్న చికెన్లో 1 టీ స్పూన్ ఉప్పు, 1.5 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ మిరియాల పొడి చికెన్లో వేసుకోవాలి. కావలసిన పొడులన్నీ వేసుకున్నాక 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు పెరుగు కూడా వేసుకుని మసాలాలు మొత్తం చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదా టైం లేదు అనుకుంటే ఒక అరగంట పాటు ఫ్రీజర్లో పెట్టుకున్నా సరిపోతుంది. చికెన్ ఇలా కలిపేసుకున్నాక బియ్యం నానపెట్టుకుందాం. నేను ఇక్కడ అరకిలో బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. బియ్యం 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత సరిపడా నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేదంటే ఆనియన్స్ సాఫ్ట్ అయిపోతాయి. ఒకవేళ ఆయిల్ మిగిలిపోయిందంటే దాంతోనే చికెన్ కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఒకవేళ ఎక్కువ ఫ్రై చేసుకున్న దాన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు, ఏం పాడవవు అవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చూడండి, ఈ విధంగా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లో తీసుకోవాలి. ఇలానే మీకు ఎన్ని కావాలంటే అన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 4 తీసుకొని కట్ చేసి వేయించుకున్నాను. మరీ డార్క్ కలర్ వచ్చేంత వరకు వేయించకూడదు, చల్లారిపోయినాక అవి మాడిపోయిన కలర్లా వచ్చేస్తాయి. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ చూద్దాం ఎలా చేయాలో. దానికోసం అడుగు మందంగా కొంచెం వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇందులో 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ ఘీ కూడా వేసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక పచ్చి మసాలాలన్నీ వేసి వేయించుకోవాలి. మసాలాలు ఏమేమి వేస్తానో చూపిస్తాను. అర టీ స్పూన్ షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఒక 4, అనాస పువ్వు, జాపత్రి, బిర్యానీ ఆకులు ఒక 4 వేసి వేయించుకోవాలి. మసాలాలు మొత్తం ఒకసారి గరిటతో కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. మసాలాలు వేయించేటప్పుడు చాలా మంచి వాసన వస్తుంది. నాకైతే భలే ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం ఆ స్మెల్? నాకు కామెంట్ చేయండి.
ఇప్పుడు ఇందులో ఒక 5-6 పచ్చిమిర్చి, ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దానిలోంచి కొన్ని తీసి వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి మీరు కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అన్నీ వేసేసాక ఒక నిమిషం పాటు ఉల్లిపాయలు, చికెన్ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందు వేసుకోలేదు, నేను ఫ్రెష్గా చేసుకుని ఇప్పుడు వేస్తున్నాను. మీకు కావాలంటే మ్యారినేట్ చేసినప్పుడు కూడా వేసుకోవచ్చు. నేను అప్పటికప్పుడు పేస్ట్ చేసుకుని వేసుకుంటాను కదా, అందుకే ఇప్పుడు వేసి వేయిస్తున్నాను. అప్పటికప్పుడు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన చాలా బాగుంటుంది. కర్రీకైనా దేనికైనా సరే ఒక డిఫరెంట్ ఫ్లేవర్ యాడ్ చేస్తుంది. చూడండి, ఇప్పుడు చికెన్ని వీడియోలో చూపించినట్టు బాగా కలుపుకోవాలి ఒక నిమిషం పాటు. ఇప్పుడు చికెన్ని సిమ్లో పెట్టేసి వేరొక బర్నర్ పైన రైస్ ఉడకబెట్టుకుందాం. రైస్ ఉడకబెట్టడం కోసం డబల్ క్వాంటిటీలో వాటర్ తీసుకుందాం. వాటర్లో కూడా పచ్చి మసాలాలు వేసుకోవాలి. షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అవి. వాటర్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం సాల్టీగా ఉండేలాగా ఉప్పు వేసుకుందాం దానిలో, ఎందుకంటే స్ట్రెయిన్ చేస్తాం కదా, కొంచెం ఎంతైనా ఉప్పు తగ్గుతుంది రైస్కి. ఉప్పు వేసుకున్నాక ఇందులోనే అర టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాం. రైస్ ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా వస్తాయి. ఇప్పుడు ఈ వాటర్లోనే అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నీటిలో వేస్తే బియ్యం కూడా మంచి మసాలా వాసన వస్తాయి. ఇప్పుడు ఈ నీటిలోనే సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మంటను హైలో ఉంచుకొని నీళ్లు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు నీటిలో ఉప్పు చూసుకుని సరిచేసుకోవచ్చు మనం ఈ టైంలో. ఇప్పుడు ఈ మరుగుతున్న నీటిలో ముందుగా నానపెట్టుకున్న బియ్యం తీసి వేసుకోవాలి. నానపెట్టుకున్న బియ్యం మొత్తం కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. బియ్యం వేసిన వెంటనే ఒక నిమిషం కలుపుకోవాలండి, లేదంటే అడుగు అంటుతుంది. బియ్యం మొత్తం ఉడికేంత వరకు కూడా మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకునే ఉంచుకోవాలి. సో that బియ్యం ఒకదానికోటి అంటుకోకుండా ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. బాస్మతి బియ్యం తొందరగానే ఉడికిపోతాయి, 10 నిమిషాలు చాలండి అవి ఉడకడానికి. ఈలోపు ఒకసారి చికెన్ చూద్దాం ఎలా ఉందో. చికెన్లో కూడా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు సిమ్లోనే అలా ఉంచుకుందాం. చికెన్లో వాటర్ అంతా బయటకు వస్తుంది. అప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత చికెన్ పైన మూత తీసి ఒకసారి చూస్తే నీళ్లు బాగా రిలీజ్ అయ్యి ఉంటుంది చికెన్లో. ఇప్పుడు చికెన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి గరిటతో.
బిర్యానీకి ఇలా చికెన్ వేయించుకోవడం వల్ల కొంచెం కూడా పచ్చిదనం అనేది లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా ఇంకిపోకముందే స్టవ్ ఆఫ్ చేసుకుని చికెన్ పక్కన పెట్టుకుందాం రైస్ ఉడికేంత వరకు. రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. బియ్యం మరీ మెత్తగా ఉడకక్కర్లేదు, 70% ఉడికితే చాలు. ఇప్పుడు ఒక మెతుకు తీసి చూస్తే తెలుస్తుంది మనకి ఉడికింది లేనిది. ఈ విధంగా విరిగిపోతే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం మంట సిమ్లో పెట్టుకొని రైస్ని కొంచెం కొంచెంగా జాలీ గరిటతో తీసుకొని చికెన్లో వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెంగా పైన వేసుకోవాలి చికెన్ పైన. ఒక్క దగ్గర కాకుండా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈవెన్గా వేసుకోవాలి. ఇదే విధంగా రైస్ మొత్తం తీసి వేసుకోవాలి. రైస్ వేసేటప్పుడు వాటర్ ఎక్కువ లేకుండా చూసుకోవాలి, లేదంటే మొత్తం బిర్యానీ మెత్తగా అయిపోతుంది, పొడి పొడిగా రాదు. ఇలా మొత్తం రైస్ వేసుకున్నాక దీనిపైన ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకోవాలి. అన్నీ కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ గరం మసాలా కూడా పై పైన చల్లుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీని దమ్ చేసుకోవాలి. బిర్యానీ గిన్నె పైన సరిపడా మూత పెట్టుకుని లోపల గాలి అనేది బయటకు రానియకుండా పెట్టుకోవాలి. కొంతమంది గాలి బయటకు పోకుండా గోధుమ పిండి లేదా మైదా పిండి కూడా ముద్దగా చేసి పెట్టుకుంటారు. కానీ నేను ఇలా గిన్నె నిండా నీళ్ళు పెట్టి బరువు ఉంచుతాను. మూత ఎలాగో సరిపడాది పెట్టుకుంటాం కాబట్టి బయటకు గాలి పోకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని హైలో పెట్టి 10 నిమిషాల పాటు అలానే ఉంచాలి. 10 నిమిషాల తర్వాత ఇంకొక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకో 15 మినిట్స్ అలానే రెస్ట్ ఇవ్వాలి బిర్యానీకి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత తీసేసేయకూడదు. కొంచెం ప్రెజర్ పోయాక తీస్తే పొడి పొడిగా వస్తుంది రైస్ అనేది. ఇప్పుడు నేను తీసి చూపిస్తున్నాను ఎలా వచ్చిందో. చూడండి, చాలా బాగా అయిపోయింది, పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంది. స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది.
కొంచెం వేడి తగ్గాక ఒకసారి అంతా కలిపేసుకొని పైన కావాలంటే కొత్తిమీర చల్లుకోవచ్చు. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసాం కదా ఇంట్లో ఉండే వాటితోనే ఎలా చేసుకోవాలో. ఇంత ప్రాసెస్‌లో ఇంట్లో చేసుకునేదానికంటే ఆర్డర్ చేసుకోవడం చాలా ఈజీ అనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. ఇంకెప్పుడు బయటది కూడా అంతగా ఇష్టపడరు మీరు. అయినా ఇంట్లోనే హైజీనిక్‌గా వండుకొని తింటే ఆ తృప్తే వేరు కదా! ఇప్పుడు ప్లేట్‌లో సర్వ్ చేసుకుందాం. బిర్యానీ అంటేనే ఇంకా రైతా కంపల్సరీ కదా! ఆనియన్ రైతా చేశాను ఆల్రెడీ. బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. మా పిల్లలకి చాలా బాగా నచ్చింది. వాళ్ళు ఎక్కువగా ఇంట్లోనే బిర్యానీ ఇష్టపడతారు బయటది కంటే. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చుతుంది. ఆనియన్ రైతా, ఆనియన్స్ పక్కన పెట్టుకొని ఇప్పుడు రెడీ అయిపోయాం మేము తినటానికి. చూసారు కదండీ చికెన్ బిర్యానీ నేను ఎలా చేసుకుంటానో మీకు చూపించాను కదా! ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video అండి. Thank you. Bye. Please like, share, subscribe.